Hello friends, welcome back to V I P properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది పడమర facing double bedroom house and దీని site one thirty seven square yards, నూట ముప్పై ఏడు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. సెంట్లలో పరంగా చూసుకున్నట్లయితే కనుక టూ పాయింట్ నైన్ సెంట్స్ వస్తుంది, నియర్లీ త్రీ సెంట్స్ వస్తుంది. అండ్ ఇది three years old resale house, three years అవుతుంది హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. హౌస్ పరంగా బాగుంది, మంచి క్వాలిటీగా ఉంది. And house owners Hyderabad transfer అవ్వడం వల్ల సేల్ చేస్తున్నారు తప్ప హౌస్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. మొత్తం నూట ముప్పై ఏడు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేసిన పడమర facing double bedroom house. And location పరంగా చూసుకున్నట్లయితే కనుక ఇది rajahmundry ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru ఉంది కదా, అదేవిధంగా పేపర్ మిల్ రోడ్లో katheru ఉంటుంది. ఈ కొంతమూరికి కాతేరుకి మధ్యలో ఒక katheru రోడ్ అని ఉంటుంది, ఆ రోడ్లో ఉంది. konthamuru స్టేట్ బ్యాంక్ నుండి nearly one point one K M వస్తుంది. konthamuru మెయిన్ రోడ్కి అయితే వన్ కేఎం డిస్టెన్స్ అంతే. మీరు భాగ్యనగర్ లేఅవుట్ అంటే చెప్తారు. katheru రోడ్లో భాగ్యనగర్ లేఅవుట్ రామయ్య గారి స్ట్రీట్ ఫస్ట్ స్ట్రీట్లో ఉంది. రామయ్య గారి స్ట్రీట్ ఇది ఫస్ట్ స్ట్రీట్లో ఉంది. అండ్ మీరు ఇటు కూడా రావచ్చు, ఎలా భవానీపురం నుండి కూడా రావచ్చు. ఇన్కేస్ katheru సైడ్ నుండి వచ్చినట్లయితే కనుక ఫస్ట్ వచ్చే తార్ రోడ్డే, konthamuru ఎంట్రన్స్లో ఫస్ట్ వచ్చే తార్ రోడ్డు భవానీపురం, అక్కడ నుండి రైట్ తీసుకుని వచ్చినట్లయితే రామయ్య గారి ఫస్ట్ స్ట్రీట్ అంటే ఎవరైనా చెప్తారు, అక్కడ ఉంది హౌస్. ఇది పడమర facing double bedroom house. House లోపలికి తీసుకెళ్లే ముందు ఇంకెవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటే మమ్మల్ని మా నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది ఆపోజిట్గానే సీసీ రోడ్డు వచ్చింది. రోడ్డు కూడా పెద్ద రోడ్డు వచ్చింది. ఏరియా పరంగా కూడా చాలా బాగుంటుంది. రెసిడెన్షియల్ ఏరియా, ఎటువంటి మాస్ వాతావరణం కానీ అదర్ కానీ ఎవరు ఉంటారు. చాలా క్లాస్ ఏరియా. హౌస్ కూడా చాలా బాగుంది, కన్స్ట్రక్షన్ కూడా బాగానే చేశారు. అండ్ ఇదంతా కూడా చూడొచ్చు, ఫ్రంట్ గార్డెన్ ఏరియా, మొక్కలు అవి పెట్టుకోవడానికి చేశారు. అండ్ దీని మెజర్మెంట్స్ వచ్చి twenty one into fifty nine, ఇరవై ఒక్క అడుగు వెడల్పు అండ్ పొడవు యాభై తొమ్మిది అడుగులు, మొత్తం నూట ముప్పై ఏడు గజాలు, ఆ టూ పాయింట్ నైన్ సెంట్స్ అంటే నియర్లీ ఇంకెన్నో గజాలు కాదు, ఒక సెవెన్ స్క్వేర్ యార్డ్స్ ఒక త్రీ సెంట్స్ వస్తుంది. అండ్ మనం లోపలికి వచ్చి చూసినట్లయితే కనుక ఇదంతా కూడా parking area and sit out area. And హౌస్లోకి ఎంటర్ అవగానే రైట్ సైడ్ స్టెప్స్ వచ్చాయి. అండ్ ఈ పార్కింగ్ అండ్ సిట్ అవుట్ కూడా బాగుంది. అండ్ ఇది ఉత్తర వైపు సొంది, ఇది నార్త్ వైపు టూ ఫీట్ ఉంది. అండ్ ఈ సెట్ బ్యాక్లో కూడా కింద ఫ్లోరింగ్ టైల్స్ ఇచ్చారు, పార్కింగ్ టైల్స్. అండ్ ఈ parking size eight point five by thirteen feet, ఎనిమిదిన్నర ఇంటూ పదమూడు అడుగులు. ఇక్కడ చూడొచ్చు సిట్ అవుట్లో ఎలివేషన్ వాల్కి టైల్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ ఫాల్ సీలింగ్ కూడా వచ్చింది. అండ్ ఇన్సైడ్ అంతా కూడా మనకి మార్బుల్స్ యూజ్ చేశారు కింద ఫ్లోరింగ్కి. ఇది main door, teak wood door వస్తుంది.
అండ్ డోర్ తీసుకుని లోపలికి వెళ్ళినట్లయితే కనుక హాల్ అనేది టీ షేప్ ఉంటుంది. ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్స్ ఇచ్చారు. మార్బుల్స్, టైల్స్ కాదు, మార్బుల్స్. హాల్ సైజ్ వచ్చి six into nineteen point ten feet, ఆరు ఇంటూ పంతొమ్మిది అడుగుల పది అంగుళాలు ఉంది. అండ్ ఈ రైట్ సైడు టీవీ యూనిట్ వచ్చింది. టీవీ యూనిట్ కూడా చాలా పెద్ద స్పేస్ ఉంది. వాల్కి చూడండి, టీవీ పెట్టుకోవడానికి గ్రానైట్ ప్లాట్ఫామ్తో పాటు స్పీకర్స్ అవి పెట్టుకోవచ్చు అని కూడా మంచిగా డిజైన్ చేశారు. అండ్ ఇన్సైడ్ కూడా ఫాల్ సీలింగ్ వస్తుంది, పిఓపి సీలింగ్. అండ్ డైనింగ్ అనేది ఇక్కడ సెపరేట్గా ఆర్చ్తో డిజైన్ చేసి అదంతా కూడా డైనింగ్ సెక్షన్లోకి వెళ్తుంది. మొత్తం వాల్ అంతటికి కూడా మనకి డిజైన్ చేసి నీట్గా పెద్ద T V, even big size T V కూడా పెట్టుకోవచ్చు. హౌస్ పరంగా చూసుకుంటే బాగుంది ఫ్రెండ్స్. మేము లైవ్లో చూసాం కాబట్టి క్వాలిటీ పరంగా కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. మంచి ఇల్లు, బాగానే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇన్సైడ్ కూడా ఈ ఫ్రేమ్స్ అవి కూడా వుడ్డే ఇచ్చారు. వేప గుమ్మాలు అనుకుంటే మేబీ అడగలేదు, బట్ వుడ్ డోర్స్ వచ్చాయి. అండ్ ఇది master bedroom. Master bedroom size nine by twelve feet, తొమ్మిది ఇంటూ పన్నెండు అడుగులు. అండ్ చూడండి, సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ వచ్చాయి. అండ్ ఇక్కడ ఒక విండో వచ్చింది. విండోస్ అన్నీ కూడా వుడ్తో చేసిన విండోస్. అప్పట్లో త్రీ ఇయర్స్ అంటే అన్నీ కూడా చక్కగా వుడ్ ఎక్కువ యూజ్ చేసేవారు. బాగుంటుంది, వుడ్ అనేది ఇంటికి అందాన్ని తీసుకొస్తుంది. అండ్ ఇది master bedroom attached toilet, P V C door and wood ఫ్రేమ్తో. దీని size four point three by six feet ఉంది. నాలుగు అడుగుల మూడు అంగుళాల వెడల్పు, పొడవు ఆరు అడుగులు. Western commode, geyser point, shower point అన్నీ కూడా ప్రొవిజన్స్ ఉన్నాయి. అప్ టు సీలింగ్ టాప్ వరకు కూడా ఓపెన్గానే ఉంది. వాల్ టైల్స్తో పాటు వెంటిలేటర్ అంతా కూడా బాగుంది. అండ్ చూసారు కదా ఫ్రెండ్స్, హౌస్ ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది హౌస్ బాగానే ఉందని. దీని కాస్ట్ కోసం చెప్పే ముందు ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా అడుగుతారు కదా కావాలి అని హౌసెస్, వాళ్ళకి మన యొక్క ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఇప్పుడు మీరు చూసేది dining area six by twelve feet ఉంది, ఆరు ఇంటూ పన్నెండు అడుగులు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. గుమ్మాలు, కిటికీలు, డోర్లు కంప్లీట్లీ వుడ్, మొత్తం అంతా కూడా చెక్కతో చేసినటువంటివి వాడారు. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీని size nine by eleven point three, తొమ్మిది ఇంటూ పదకొండు అడుగుల మూడు అంగుళాలు.
అండ్ ఇది చూడండి, విండో త్రీ వింగ్స్తో వచ్చింది. కన్స్ట్రక్షన్ బాగుంది. అండ్ అదేవిధంగా ఫ్లోరింగ్ కూడా మార్బుల్స్ ఇచ్చారు. అండ్ ఇళ్ళ మధ్యలో ఉంది, రెసిడెన్షియల్ ఏరియా, దగ్గరలో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, పర్వాలేదు. అండ్ ఇది attached toilet, children bedroom, four point three by six feet, నాలుగు అడుగుల మూడు అంగుళాలు ఇంటూ ఆరు అడుగులు ఉంది. Western commode, geyser point, shower point and ventilator provision, wall tiles, everything. మొత్తం one thirty seven square yards, nearly three సెంట్స్లో house and construction చేశారు, పడమర ఫేసింగ్. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, చాలామంది ఏంటంటే పడమర ఫేసింగ్ నప్పుతున్నా సరే ఈస్ట్ అయితే ఇంకా బాగుంటుంది కదా అనే ఒక కొంచెం కాన్సెప్ట్లో ఉంటున్నారు. బట్ మంచి హౌసెస్ అనేది లాస్ అవుతారు, ఒకసారి ఆలోచించండి. అండ్ ఇప్పుడు మీరు చూసింది నార్త్ వైపు డోరు. అండ్ ఇది కిచెన్కి సెపరేట్గా పార్టీషన్ చేసి ఇక్కడ కూడా ఒక డోర్ ఇచ్చారు. అండ్ ఇది కిచెన్, కిచెన్ కూడా పెద్ద సైజు వస్తుంది, ఎందుకంటే డైనింగ్ ఆల్రెడీ మనం ముందే పార్టీషన్ చేసాం కాబట్టి ఇదంతా కూడా కిచెన్కి. అండ్ ఇటువైపు ప్లేస్ అంతా పూజా రూమ్కి వాడుకోవచ్చు. Kitchen size six point seven by sixteen point four feet, ఆరు అడుగుల ఏడు అంగుళాలు ఇంటూ పదహారు అడుగుల నాలుగు అంగుళాలు. ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో పాటు బిగ్ సైజ్ విండో, అదేవిధంగా స్టోరేజ్ కూడా చూడండి, లాఫ్ట్ అనేది కూడా ఇచ్చారు. అండ్ ఫుల్గా కబోర్డ్స్ అవి కూడా ఇచ్చారు చక్కగా, అన్ని సిమెంట్ ప్లాంక్స్తో చేసిన కబోర్డ్స్. అండ్ ఇక్కడ సాకెట్స్ అవి ఇచ్చారు, ప్రొవిజన్స్ ఇచ్చారు ఈ మిక్సీలు అవి పెట్టుకోవడానికి. పెద్ద సైజ్ వచ్చింది కిచెన్ కూడా. అంటే ఇదంతా కూడా కిచెన్కే కాబట్టి ఇరుగ్గా లేదు. చాలామంది ఏంటంటే కొంచెం కంజెస్టెడ్గా ఉంటుంది, బట్ ఇక్కడ ఇరుకేం లేదు. పూజా రూమ్ అనేది ఇక్కడ మీరు వా యూజ్ చేసుకోవచ్చు, వాళ్ళే వచ్చింది పూజా రూమ్ అనేది ఇక్కడ. ఆ తర్వాత అయితే కస్టమైజేషన్కి చిన్న చిన్నగా ఏమైనా కావాలంటే మనం చేసుకోవచ్చు, బట్ ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా వేస్ట్. అండ్ ఇది తూర్పు వైపు ఈస్ట్ సైడ్ ఇది చూడండి, ఇక్కడ ఒక కామన్ టాయిలెట్ వచ్చింది. యూటిలిటీ కూడా చాలా పెద్ద సైజు ఉంది. ఇది common toilet nine three point nine by five point ten feet ఉంది. మూడు అడుగులు తొమ్మిది అంగుళాల వెడల్పు, పొడవు ఐదు అడుగులు పది అంగుళాలతో ఇండియన్ కమోడ్తో వాల్ టైల్స్ కూడా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఇచ్చారు పై వరకు. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వాష్ బేసిన్ అది ఇచ్చారు. అండ్ ఇది సౌత్ వైపు సెట్ బ్యాక్ కొంచెం చిన్నదా వస్తుంది, ఒక ఎయిట్ ఇంచెస్ ఉంది, జీరో పాయింట్ ఎయిట్ ఇంచెస్ ఉంది, నియర్లీ వన్ ఫీట్ వరకు ఉంది వాల్తో కలిపి. అండ్ ఇదంతా యూటిలిటీ ఏరియా. యూటిలిటీ కూడా ఎయిట్ పాయింట్ ఫైవ్ దగ్గర సిక్స్టీన్ ఫీట్ ఉంది. అండ్ ఇది ఈశాన్యం, ఇక్కడే బోర్ విత్ మోటార్తో. అండ్ ఇది ఉత్తర వైపు.
ఇది మొత్తం carpet area nearly nine hundred square feet ఉంది ఫ్రెండ్స్, తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ఉంది. అండ్ అదేవిధంగా slab area twelve hundred S F T ఉంది, పన్నెండు వందల ఎస్ఎఫ్టీ స్లాబ్ ఏరియా వస్తుంది. అండ్ ఇది ఏంటంటే హౌస్ ఇళ్ల మధ్యలో ఉంది, అదొక బెనిఫిట్ ఉంది. అండ్ దీని అడ్రస్ Konthamuruలోని భవానీపురం నుండి వచ్చినా పర్వాలేదు, భవానీపురంలోకి రాదు, యాక్చువల్గా katheru రోడ్లోకి వస్తుంది. ఇది వచ్చేసి katheru రోడ్లో ఉంది. katheru Bhagyanagar లేఅవుట్ అంటారు, అది రామయ్య గారి స్ట్రీటు, స్ట్రీట్ అని తెలుస్తుంది. అండ్ మిమ్మల్ని మీరు మాకు కాల్ చేసినా కానీ డైరెక్ట్గా మేమైతే తీసుకెళ్తాము. కమిషన్ కోసం అయితే ఏం వరి అవ్వమాకండి, దగ్గరుండి మేము చూపిస్తాము. బాగుంటుంది హౌసెస్ అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం క్లియర్గా. చాలామంది ఏంటంటే కమిషన్ కోసం ఆలోచిస్తారు, మీరు ఆలోచించండి. లైఫ్ టైంలో మాకు ఇచ్చేది వన్ టైం ఉంటుంది, బట్ మీరు ఇయర్స్ ఆఫ్ లైఫ్ అనేది కూడా హౌస్లో స్పెండ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించుకోండి. దీని కాస్ట్ చెప్తున్నాను చూడండి, ఇది ఫార్టీ సిక్స్ ల్యాక్స్, నలభై ఆరు లక్షలు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది, ఎందుకంటే హౌస్లో వర్త్ ఉంది కాబట్టి ఎక్కువ బార్గెనింగ్ చేయకండి. ఎందుకంటే ప్రజెంట్ ఇదే హౌస్ ఇక్కడ ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ ఉంది, యాభై ఎనిమిది లక్షలు. సో త్రీ ఇయర్స్ ఓల్డ్ కాబట్టి ఫార్టీ సిక్స్ ల్యాక్స్ కొంచెం నెగోషియబుల్ ఉంది. సిట్టింగ్ వస్తే హౌస్ చూసుకున్న తర్వాత మాట్లాడదాము. బట్ ఏంటంటే బాగా వేరియేషన్ కడుతున్నారు చాలామంది, సో అది కరెక్ట్ కాదు. మన హౌస్ చూసుకుని లొకేషన్ అన్ని చూసుకుని మీకు వాల్యూ చేసుకుని దాన్ని బట్టి అడగొచ్చు. ఈ కంప్లీట్ డీటెయిల్స్ అయితే మాత్రం స్క్రీన్ మీద ఉన్నాయి కాబట్టి స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఈ స్టెప్స్కి కూడా చూడండి, కార్పెట్ కలర్ వేశారు రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్తో. ఏరియా మాత్రం చాలా బాగుంటుంది, ముందే చెప్తున్నాను. కంప్లీట్లీ కూడా క్లాస్ ఏరియా బాగుంటుంది. అండ్ ఇది చూడొచ్చు, పైన ఇదంతా కూడా స్లాబ్ ఏరియా. స్లాబ్ ఏరియా వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంది చూడండి, పెద్దది స్లాబు. మీరు పైన వేసుకోవచ్చు, ఇంకా కూడా ఇంకా టూ ఫ్లోర్స్ వేసుకోవచ్చు. అండ్ వాటర్ ట్యాంకు కూడా సిమెంట్ వరలతో చేసిన వాటర్ ట్యాంకు. పిల్లర్ సైడ్ కూడా మంచి సైజే ఇచ్చారు, నైన్ ఇంటూ వన్ ఫీట్ అనుకుంటా. పిల్లర్స్ కూడా బాగానే ఉంది సైజు కూడా. మొత్తం నూట ముప్పై ఏడు గజాలు, one thirty seven square yards, two point nine cents, west facing double bedroom house, Konthamuru Bhavanipuram ఏరియాకి వస్తుంది. అదేవిధంగా katheru రోడ్డు కూడా వస్తుంది. ఇది భాగ్యనగర్ లేఅవుట్ అంటారు, రామయ్య గారి ఫస్ట్ స్ట్రీట్. దీని పక్కనే ల్యాండ్ మార్క్ ఏంటంటే వాటర్ ప్లాంట్ ఉంటుంది. రాయమ రామయ్య గారి సెకండ్ స్ట్రీట్లో వాటర్ ప్లాంట్ ఉంటుంది, ఫస్ట్ స్ట్రీట్లో హౌస్ ఇది, పడమర ఫేసింగ్. అండ్ ఆపోజిట్గా సీసీ రోడ్తో పాటు కంప్లీట్లీ రెసిడెన్షియల్ ఏరియా, ఎటువంటి ప్రాబ్లం లేదు ఉండడానికి. అండ్ చూడండి, ఈ హౌస్ నుండి konthamuru మెయిన్ రోడ్డు వచ్చేసి వన్ కేఎం ఉంది. konthamuru స్టేట్ బ్యాంక్ అది వచ్చేసి వన్ పాయింట్ వన్ కేఎం ఉంది. డీమార్ట్ కోరి మార్కెట్ టూ కేఎం ఉంది. Konthamuru N sixteen highway flyover two point two K M, cash emergency hospital Konthamuru two point seven K M, paper mill Rajahmundry three K M, Tirumala school three point five K M, Laurel global high school Gadala four point five K M, Kambalacheruvu centre four point five K M, Lalacheruvu centre four point four K M, Rajahmundry R T C complex six point eight K M, Rajahmundry railway station eight point five K M, Rajahmundry airport eight point one K M. చూసారు కదా, paper mill Rajahmundry paper mill నుండి త్రీ కేఎం ఉంది జస్ట్.
అండ్ అదేవిధంగా konthamuru main road నుండి అయితే వన్ కేఎం ఉంది. సో వన్ కేఎం అంటే అసలు విషయమే కాదు, ఆలోచించుకోండి. ఎందుకంటే ఇంతమంది హౌసెస్ తీసుకుంటున్నారంటే వాళ్ళు ఫ్యూచర్ ఆలోచించకుండా అయితే తీసుకోరు. ఎవరైతే నిజంగా హౌస్ తీసుకోవాలనుకుంటారో వాళ్ళకి చిన్న చిన్న మైనస్లు అనేది కనిపించదు. హౌస్ బాగున్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే హౌస్ కన్స్ట్రక్షన్ చూసుకోండి. సెకండ్ వచ్చేసి ఫ్యూచర్లో అక్కడ ఏమొస్తాయి అనేది కూడా ఆలోచించుకోవాలి. సో హౌస్ నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. కావాల్సిన వారు లేట్ చేయమాకండి, ఎందుకంటే ఫార్టీ సిక్స్ ల్యాక్స్లో ఎంత నూట ముప్పై ఏడు గజాల సైట్లో అయితే లేదు, హౌస్ ఎక్కడ దొరకవు. కొంచెం ఇల్లు కూడా బాగుంది, మీరు వస్తే లైవ్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బాగుంది కాబట్టి బాగుందని చెప్తున్నాము. కన్స్ట్రక్షన్ క్వాలిటీ అది కూడా బాగుంది. ఓనర్స్ హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అయ్యి అక్కడ వెళ్ళిపోవడం ద్వారా సేల్ చేస్తున్నారు తప్ప ఇంకా వేరే విషయం అయితే ఏం లేదు. ఓకేనా? ఈ యాడ్ నెంబర్ వచ్చేసి zero two zero seven. Thank you for watching V I P properties online. For more videos please subscribe to our channel.